దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. యాకోబు భార్యలలో మొదటి భార్య లేయా గురించి మాట్లాడుకుందాం. ఆదికాండం 29వ అధ్యాయం 17వ వచనంలో లేయా జబ్బు కండ్లు కలది అని దేవుని వాక్యం ఉన్నది. ఈ లేయా జబ్బు కండ్లు కలది, కానీ ప్రభు దృష్టికి ఆమె మంచిది. ప్రభు దృష్టికి భయము భక్తి కలిగిన స్త్రీ. అందుకే ప్రభును ఆనుకొని ఉన్న స్త్రీ లేయా. ఈ లేయా అందరి చేత ద్వేషించబడ్డది, అందరి చేత శ్రమ పెట్టబడ్డది. ఆమెను చూసిన వారందరూ అసహించుకునే విధంగా ఉన్నది ఆమెకున్న రోగం. జబ్బు కండ్లు కలది అంటే ఆమె కండ్లకు ఒక జబ్బు ఉన్నదన్నమాట. ఆమెను ఎవరు చూడడానికి ఇష్టపడలేని రోగం చేత ఆమె బాధపడ్డది. ఆమె ఎవరన్నా ఆమెను తక్కువ చేసిన విధానం భరించింది, కించపరచబడిన విధానం భరించింది. అయితే మీ నా జీవితంలో ఇలాంటి శ్రమ, ఇలాంటి ద్వేషం, ఇలాంటి తక్కువ చేసే విధానం, కించపరచబడే విధానం అయితే మనం ఆ విధమైన బాధ చేత మనం బంధింపబడి ఉన్నామా? అయితే అందరి ప్రేమకు దూరమైన ఈ లేయా ప్రభువుకు ఆమె సమీపస్తురాలుగా ఉండి ఉన్నప్పుడు లేయాను దేవుడు ఘనపరిచాడు. ఎట్లా? ఇశ్రాయేలీల గోత్రికులందరికీ ఒక ముఖ్యమైన తల్లి. ఈమె గర్భములో నుండే ఇశ్రాయేలు గోత్రికులందరినీ దేవుడు భూమి మీదికి నడిపించిన విధానం ఆశ్చర్యమే కదా. లేయాను ద్వేషించిన వారందరి ఎదుట ఆమెను ఘనపరిచాడు దేవుడు. లేయా భయము భక్తి కలిగిన స్త్రీ. లేయా ప్రభును ఆనుకొని ఉన్న స్త్రీ. లేయా హృదయం ప్రభుతో కలిసిపోయింది కనుక ఆమె అందరి చేత ద్వేషించబడే విధానాన్ని చూడలేదు. కానీ అయితే నన్ను సృష్టించిన దేవుని వైపే నేను చూస్తానని ప్రభు మీద ఆధారపడ్డప్పుడు ఆమెను దేవుడు ఘనపరచబడిన విధానాన్ని మనము కూడా జ్ఞాపకం చేసుకొని, లేయా కించపరచబడ్డది, కానీ ఆమె ప్రభు దృష్టికి అనుకూలంగా ప్రవర్తించింది. ఎవరి ప్రేమ నోచుకోకపోయినా ప్రభు దృష్టికి ఆమె అంగీకారంగా బ్రతికింది. నేను ఆమె కుమారులను కన్న విషయంలో ప్రభుని ఏ విధంగా స్తుతించిందో పార్ట్ 2 భాగంలో నేను చెప్తాను. మీరందరూ దయచేసి నా మాటలను మీరు ఆలకించి ధైర్యపరచబడాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.